ఇటీవల తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అయితే చట్టబద్ధం చేయడానికి సిద్ధంగా ఉంది. దాని సందర్భాలు ముందస్తు సంబరాలు చేసుకోవడానికి ఉస్మానియాలో పార్టీ శ్రేణులు, విద్యార్థి నాయకులు ఉన్నారు. వాళ్ళతో ఒకసారి veligonda narsimha గారు మనతో ఉన్నారు. అన్నతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి.
ముందుగా మీడియా మిత్రులకు, మా మీ నిరుద్యోగ విద్యార్థి మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు నిజమైన స్వేచ్ఛాయుత తెలంగాణ, నిజమైన స్వరాష్ట్రంకు రూపమైనటువంటి నిరుద్యోగుల కోసం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న క్యాబినెట్లో జాబ్ క్యాలెండర్ను ప్రకటించడం జరిగింది. ఈరోజు అసెంబ్లీ వేదికగా మనకు ప్రకటించబోతున్నారు. ఎందుకంటున్నామంటే ఈ తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమే నీళ్లు, నిధులు, నియామకాల క్రమంలో నియామకాల కోసం అని చెప్పి ఉద్యోగాల కోసం కానీ రెండు తరాల యువత మొత్తం తమ యవ్వన ప్రాయాన్ని కొద్దిమంది ఆత్మహత్యల రూపంలో ఎంతోమంది తమ జీవితాలను ప్రాణదానం చేయండి. కానీ స్వరాష్ట్ర తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతాయని, మేము ఉద్యోగాలు సెటిల్ అవుతామని ఎంతో కలగన్న ఎంతోమంది లక్షలాది మంది విద్యార్థి నిరుద్యోగుల కలలైపోయినాయి. ఒక కేసీఆర్ కుటుంబానికి నాడు ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ క్రమంలో 10 ఏళ్ల కాలంలో నిర్లక్ష్యానికి, నిర్వేదంతో గురై ఆత్మహత్యలు తీసుకున్న ఒక ప్రవళిక కావచ్చు, బోడ సునీల్ నాయక్ కావచ్చు, ఎంతోమంది విద్యా నిరుద్యోగుల పక్షాన ఎన్ని కేసులు ఎన్నో భరించి కూడా నిలబడి కలబడి నిలబడి రోజు కాంగ్రెస్ పార్టీ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కోసం, ఆనాడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆ రాహుల్ గాంధీ ఆశయాల కోసం యూత్ డిక్లరేషన్ ఇచ్చినట్టుగానే ఈరోజు తెలంగాణ విద్యా నిరుద్యోగులు వాయిదాల ద్వారా మానసిక క్షోభ అనిపిస్తున్న వాళ్ళ కోసం స్పష్టమైన ఎజెండా ఉండాలి, ఉద్యోగ నియమాలకు స్పష్టమైన రూట్ మ్యాప్ ఉండాలని చెప్పి టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తూ పాటుగా దేశంలో ఉన్న మోడల్ అయినటువంటి యూపీఎస్సీ మోడల్ కోసం ఒక చైర్మన్ గారితో చర్చించి, ఆ తదనంతరం తెలంగాణలో ఎంతోమంది మేధావులు, ప్రజాస్వామిక వాదులు అందరితో కూడా పలుమార్లు చర్చించిన తర్వాత ఈరోజు జాబ్ క్యాలెండర్ తీసుకొని రావడం జరుగుతుంది. దీని ఈరోజు మేము ఒక స్వరాష్ట్రం ఈరోజే మాకు సిద్ధించింది అనుకుంటున్నాం. తెలంగాణ విద్యార్థి త్యాగాలు వెలకట్టలేని తెలంగాణ స్వరాష్ట్రంలో కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ పార్టీ అధిష్టానానికి మరియు క్యాబినెట్ మొత్తానికి ఎంతోమంది విద్యా నిరుద్యోగుల పక్షాన మేము కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. దాంతోపాటుగా నా తెలంగాణ నిరుద్యోగ విద్యార్థి మిత్రులారా, గత బీఆర్ఎస్ వైఫల్యాలను దగ్గర నుండి చూసాము, ఎంతోమంది మన విలువైన సమయాన్ని కోల్పోయాం. ఎవ్వరు బీఆర్ఎస్ ఈ ఉస్మానియా గడ్డను చెదిగిన balka suman లాంటి వాళ్ళు, gadari kishore లాంటి వాళ్ళు, errolla srinivas, క్రిషాంక్ లాంటి ఎదిగి వాళ్ళ పదవులే పొందారు. కానీ మనకి ఎక్కడ కూడా మనకు లబ్ధి చేసింది లేదు, మన వైపు పోరాడింది లేదు. కాబట్టి వాళ్ళు మళ్ళీ రెచ్చగొట్టడం కోసం వాళ్ళు ఆత్మహత్యలను ప్రేరేపించి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకున్నారు. మళ్ళీ కూడా రెచ్చగొట్టడానికి మన వైపు వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎలాంటి ఆధారపడద్దు, మన వైపు నిలిచి పోరాడిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఏదో ఒక పొలిటీషియన్గా చూడకండి, విద్యా నిధుల పక్షాన పోరాడి కష్టనష్టాలు తెలిసిన వ్యక్తిగా అన్నిత మన కోసం బహిరంగ వేదికలు ఎన్నోసార్లు.
ఓకే అన్న, మీరు ముందస్తు సంబరాలు తీసుకుంటున్నారు అసెంబ్లీలో, ఆ జాబ్ క్యాలెండర్ అనేది చట్టబద్ధం చేయబోతున్నారు, మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఇతర పార్టీ శ్రేణులు, ఇతర విద్యార్థి నాయకులు అసలు మీ ఇందులో వైస్ ఛాన్సలర్ లేరు, సకల ఫెసిలిటీస్ లేవు, హాస్టల్లో బాత్రూమ్స్ కానీ ఇలాంటి ఫెసిలిటీస్, అందుకని మీరు ఇలా చేసుకుంటున్నారని చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ పొలిటికల్ సైన్స్ స్కాలర్గా, ఒక గ్రూప్ 1 గ్రూప్ 2 ఆస్పిరెంట్గా ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసు.
దానిపైన మీరు
తెలంగాణ వస్తే సకలం మారిపోతాయని చెప్పి చూసిన వ్యక్తులుగా వచ్చిన వాళ్ళము. ఈ ప్రభుత్వం ఇచ్చి 7 నెలలు అవుతుంది. ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉన్న ఫెలోషిప్ తీసేసింది.
ఇక్కడ ఇగో జస్ట్ లైటింగ్ జెండా పెట్టిపోయారు, ఎక్కడ నిధులు ఇవ్వలేదు. మొన్న నీటుకు కానీ నెట్టుకు కానీ పేపర్లు కానీ స్పందించలేదు. చాయ్ పే చర్చ పెడతాడు ప్రధాని గారు, పరీక్షపై చర్చ పెడతారు, కానీ ఏ రోజు స్పందించండి? పేపర్ లీకేజ్ మీద పోరాడిగా ఇది తెలంగాణ రాష్ట్రం, ఇది బీజేపీ నాయకులు, ఇదే ఏబీపీ నాయకులు. మరి ఈరోజు ఎందుకు మాట్లాడలే? గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా విద్యాశాఖను తన వద్ద పెట్టుకొని ఇప్పటికి పలుమార్లు రివ్యూ చేసుకుంటూ మేధావుల యొక్క అభిప్రాయాలు తీసుకుంటూ ఇప్పటికి కూడా మీరు చూడ మీడియా మిత్రులారా, నా సమాజం అబ్జర్వ్ చేయండి. ఒక్క ఏమంటారు సెట్లు జరిగాయి, ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, ఈ నిన్న మొన్న పీజీ సెట్గా జరిగాయి. ఎక్కడైనా వైఫల్యాలు ఉన్నాయా? అన్ని సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. వెనువెంటనే ప్రభుత్వం ఇచ్చిన వెనువెంటనే యూనివర్సిటీ ప్రక్షాళన చేయడం కోసం సెర్చ్ కమిటీలు వేశారు. అవి త్వరలో జరగబోతున్నాయి. ఇచ్చిన మాట కట్టుబడి ఉండడం కాంగ్రెస్ లక్ష్యం, నైజం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి బూటకం 10 ఏళ్ల పరిపాలన కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ మోసం, బీఆర్ఎస్ గుండాలు ఎక్కడ పండుకున్నారు? ఇలా మాట్లాడుతున్నారు కదా. ఏ నెలలు ఏం మారింది? దశల వారీ చేస్తూ ఉన్నారు కదా. మొన్న ప్రత్యేకంగా 500 కోట్ల రూపాయలు అసెంబ్లీ వేదికగా ప్రకటించారు కదా. ప్రత్యేకంగా ఉస్మానియా లాంటి యూనివర్సిటీకి మౌలిక వసతుల కోసం 10 ఏళ్ల పరిపాలనలో నిర్లక్ష్యానికి గురైన యూనివర్సిటీలో ప్రత్యేకంగా ఇదే ఉస్మానియా యూనివర్సిటీ 100 కోట్లు మౌలిక వసతుల కోసం కేటాయించారు కదా. దాంతో పాటుగా మళ్ళీ మహిళా విశ్వవిద్యాలయాన్ని పేరుకే కాగితాలకు పరిమితం చేసి అక్కడ ఒక టీచింగ్ లేకుండా, ఒక గుర్తింపు లేకుండా, చట్టబద్ధం చేయకుండా నిర్లక్ష్యం వదిలిపెడితే ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అధినేత, విద్యార్థుల పక్షపాత 100 కోట్లు కేటాయించారు కదా. ఈ కళ్ళు కనిపిస్తలేవా? ఇక్కడ ఏం లేదు. తెలంగాణ విద్యా నిరుద్యోగులను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ మా విద్యా నిరుద్యోగులు అందరం స్పష్టమైన విద్య, తెలంగాణ యువత ఎంతో చైతన్యవంతమైనది. బహిరంగ వేదికలు ఇప్పటికి 10 సార్లు చూడండి, బహిరంగ వేదిక ఏదైనా సమస్య ఉంటే నా దృష్టికి సార్ అని చెప్పి ఎవరైనా చెప్పారా? ఈ ముఖ్యమంత్రి అని చెప్పారా? ఏ నాయకుడు అని చెప్పారా? ఏ విద్యా నాయకుడు అని చెప్పారా? చెప్పలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ సమస్య ఉన్నా నాకు ఒక అన్నలా మీకు అండగా ఉంటానని చెప్పాడు. మొన్న గ్రూప్ 2 వాయిదా విషయం కూడా కొన్ని గ్రీవెన్స్ తీసుకొని వాయిదా కూడా వేశాడు. ఇంతకంటే గొప్ప ముఖ్యమంత్రి ఎవరు దొరుకుతారని మనకు?
ఓకే అన్న, తెలంగాణ బడ్జెట్లో విద్యకు అసలు యూనివర్సిటీలకు అసలు ఎలాంటి బడ్జెట్లో స్థానం లేకుండా చేశారని ఇతర పార్టీలు వాపోతున్నారు.
నేను చెప్తున్నాను కానీ 500 కోట్లు ప్రత్యేకంగా గ్రాంట్స్ వేరే ఉంటాయి, 500 కోట్లు సపరేట్గా యూనివర్సిటీల కోసం ఇచ్చారు. దాంట్లో ఉస్మానియా యూనివర్సిటీకి మౌలిక వసతులు, మీరు అంటున్న హాస్టల్ కావచ్చు, లేకపోతే వాష్రూమ్స్ కావచ్చు, రకరకాల రోడ్లు అన్నిటి కోసం 100 కోట్లు కేటాయించడం జరిగింది. దశల వారి ఇంకా ఫండ్ కూడా తెస్తామని చెప్పారు. మహిళా విశ్వవిద్యాలయం 100 కోట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ ఎంత రాజకీయ పబ్బం కోసం ప్రజలు విద్యను రెచ్చగొట్టడం కూడా ఇక్కడ ఏదో జరిగిపోతున్నారు రెచ్చగొట్టడం. మొన్న భంగపాటు గురయ్యారు వాళ్ళు, వాళ్ళ వైఫల్యాలు. ఇప్పుడు కవితను కాపాడడం కోసం ఒక భాగం అయితే, ఒకవైపు కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కాపాడు కోసం నీటుని నెట్టుని పరీక్ష ఫలితాలను తప్పుదారి పట్టించడం కోసం మాత్రం జరుగుతున్న కథ కాబట్టి ఏం లేదు. మా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఆశయాలు, రాహుల్ గాంధీ గారు అంటే నిరుద్యోగ పక్షపాతి, విద్యార్థి పక్షపాతి, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని యువత భవిష్యత్తును కాపాడడం కోసం పోరాడుతున్న వ్యక్తి కాబట్టి మేము ఆ వైపుగా పోతా ఉంది. వాళ్ళ రెచ్చగొట్ల మాటలు, ఊకదంపుడు ఉపన్యాసం లేకపోతే ఏదో జరిగిపోతుంది కాదు. అభివృద్ధి చూస్తారు మీకు. రాబో 6 నెలలు అవుతుంది, 6 నెలలు ఏం జరగదు, ఎవరు కూడా ఏం చేయలేరు. భవిష్యత్తు చూస్తారు మీరు.
అలాగే అన్న, నిన్నటి విషయానికి వస్తే నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సబితా ఇంద్రారెడ్డి గారిని మమ్మల్ని ఈ స్త్రీలందరినీ అగౌరవపరిచారు రేవంత్ రెడ్డి అని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న స్త్రీలందరినీ అగౌరవపరిచినట్టుగా వ్యాఖ్యలు చేశారు అని ప్రెస్ మీట్లో చెప్తున్నారు. దానిపైన ఎలా స్పందిస్తారు?
ఇక ముందుగా ఫస్ట్ ఇక్కడ ఆమె కోసం మాట్లాడుతున్న ఈ యొక్క కొన్ని విద్యార్థి సంఘాలకు సిగ్గులజ్జ ఉంటే ఒకసారి మీకు చెక్ చేసుకోండి. ఎందుకంటే గత 10 ఏళ్ల పరిపాలనలో తర్వాత క్రమంలో ఆమె విద్యాశాఖ మంత్రిగా ఉన్నది. ఏనాడైనా విద్యా నిధుల పక్షం కానీ లేకపోతే యూనివర్సిటీల గురించి కానీ ఏదైనా మాట్లాడిందా ఆమె? ఎక్కడ అవమానించారండి? నమ్మి నన్ను 10 ఏళ్ల కాలంలో నీకు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ టైంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ నాయకత్వంలో నీకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి మంత్రి పదవి ఇస్తే పార్టీ కష్టకాలం నుండి కార్యకర్తలను పార్టీని వంచించి మోసం చేసిన ఎవరు? ఆమె. ఇలా ఏదో మాట్లాడుతూ ఉన్నది ఆమె ఏమన్నారు? ఏమనలేదు. మోసం నయవంచకు సబితా ఒక చిరునామా మిగిలింది. మీరు నమ్ముకుంటే ఆమె కూడా ముంచే కాలం ఉన్నది కాబట్టి మీరు జాగ్రత్త అని చెప్పారు. ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఏమనలేదు, ఎవరు అవమానించారు. ముఖ్యమంత్రి గారు మహిళా పక్షపాతి కాబట్టి ఇలా ఫ్రీ బస్సు పెట్టాడు, గృహజ్యోతి ద్వారా కరెంట్ ఇస్తున్నాడు. ఇలా సిగ్గులద్దలేదు బీఆర్ఎస్ గుండాలకు, లుచ్చలకు. ఇలా ఏమైందండి? టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరైనా ఉన్నారా? మంత్రులు ఉన్నారా? మహిళా మంత్రులు ఉన్నారా? చెప్పండి. మీ మీడియా ముఖంగా మీరు మీడియా మీకు తెలుసు కదా, ఈమె పార్టీ ఫిరాయింపుల ద్వారా వచ్చినామని కదా మంత్రి చేసింది. మా గవర్నమెంట్లో ఈరోజు గౌరవ ముఖ్య మంత్రులుగా గౌరవ సీతక్క గారు, కొండ సురేఖ గారు ఉన్నారు కదా, ఎంతో మంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా మాటలో. ఇదంతా ఏం లేదు. తెలంగాణ సమాజం ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఎటువైపు ఉన్నారు ఇస్తారు. వాళ్ళు ఒకటే ఇప్పుడు ఎజెండా, కవిత పోయి జైల్లో ఉన్నది, కవిత ఎలా తీసుకురావాలని ఒక ఎజెండాలో దాని సెంటిమెంట్ రగిలించడం కోసం మళ్ళీ తెలంగాణ టైంలో ఎట్లా ఉంది చేయాలని చూస్తారు. కానీ ఆ కుట్రలు పనిచేయవు, కవితక్క అక్కడే ఉంటుంది.
కానీ అలాగే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ పార్టీలు చేంజ్ అవుతే వాళ్ళతో రాళ్లతో కొట్టండి అనే మాటలు మాట్లాడారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మందిని స్వాగతిస్తున్నారు కండువా కప్పి. దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
మేము ఆనాడు తెలంగాణ కష్టకాలం ఉంది, 10 ఏళ్ళ దశాబ్ద పరిపాలన కేసీఆర్ కుటుంబ పరిపాలనలో తెలంగాణలో ఒక్కరు కూడా స్పేస్ లేదు. అలా మంత్రిమండలి అంటే ఎవరో తెలియదు, మంత్రులు అంటే ఎవరో తెలియదు, సెక్రటరీ అంటే తెలియదు, ఎవరు లేని క్రమంలో వీళ్ళందరూ అమ్ముడు పోయారు. అలా ప్రజల వైపు ప్రతిపక్షంలో పోరాడాలని ఉన్నారు. అయ్యాల ఇవాళ ఏంది బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యకర్తల శ్రమని ఆత్మగౌరవం తాకట్టు పెట్టి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు ఏం చేశారు వీళ్ళు? బీజేపీకి అమ్ముడు పోయారు. ఆ క్రమంలో ఇలా తెలంగాణ బిడ్డల పక్షంగా స్వరాష్ట్ర కళ అయితే ఏమవుతున్నాయో ఆ కళ కోసం ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆశయాల మేరకు ఈరోజు ముఖ్యమంత్రి గారు పనిచేస్తారు కాబట్టి వీళ్ళు అమ్ముడు పోయారు. ఈరోజు మతం మాదర శక్తులకు అమ్ముడు పోయారు కాబట్టి వాళ్ళ బిడ్డన కాపాడుకున్న అమ్ముడు పోయారు కాబట్టి వాళ్ళు అభివృద్ధి చూసి కాంగ్రెస్ లక్ష్యాలు ఐడియా దేశం జరుగుతున్న సంఘర్షణ, విభజన రాజకీయాలు ఒకవైపు, దేశాన్ని కలపాలి ప్రజలను కలపాలని రాజకీయాలు ఒకవైపు జరుగుతున్న క్రమంలో ఈనాడు దేశం ప్రజలను కలిపే పార్టీ ఒకటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆ పార్టీ వైపు వీళ్ళందరూ వస్తున్నారు. అయితే పార్టీ ఫిరాయింపులు ఎక్కడ జరగట్లేదు, మేమేం బ్లాక్మెయిల్ చేయట్లేదు, వాళ్ళగా వాళ్ళ యొక్క వేల కోట్ల ఆస్తులను ఓన్ తీసుకురావట్లేదు. వీళ్ళు బీజేపీ వైపు అమ్ముడు పోయిర్రు, కవితను విడిపించడం కోసం వాళ్ళ కేసుల కోసం అమ్ముడు పోయారు కాబట్టి అలా ఉండడం లేక తెలంగాణ ఆత్మగౌరవం తాకట్టు పెట్టలేక ఈ తెలంగాణ ప్రజల వైపు నిలబడతాం మాత్రమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు తప్పితే ఎవరు కూడా దేని రావట్లేదు.